హాయ్ అండి, welcome to my channel Shilpa Krishna Creations. మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం బ్రెడ్ స్టఫింగ్ రోల్స్ చేసేసుకున్నాం. ఎంతో ఈజీగా అప్పటికప్పుడు స్నాక్స్ చేసేసుకోవచ్చు. లేట్ ఏముండదు. ఇంట్లో వస్తువులు ఇంట్లో ఉండే వస్తువులతోనే చేస్తున్నాను. ఇక్కడ నా నేను నాలుగు ఆలుగడ్డలు తీసుకొని బాగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. వాటిని ఒక చిన్న చిన్న పీసెస్గా, మీడియం సైజ్ పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మెత్తగా అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అయిన వాటిని పీల్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నా. ఇలాగ మెత్తగా స్మాష్ చేసేసుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, ఒక చిటికెడు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, ఒక table spoon ginger garlic paste వేసుకుంటున్నాను, హాఫ్ టీ స్పూన్ కారం. ఈ ప్లేస్లో మీరు గరం మసాలా, చాట్ మసాలా యాడ్ చేసుకోవచ్చు. ఒక కప్పు ఆనియన్స్ యాడ్ చేసుకుంటున్నాను, పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకొని బాగా మెత్తగా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ చేశారంటే మెత్తగా అయ్యి ఉంటుంది, వాటర్ ఎక్కువ ఉండదు అనమాట. అట్లాగే ముద్దగా ఉంటుంది. ఇక్కడ నేను బ్రెడ్ తీసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా కట్ చేయకుండా తీసుకుంటే వేస్టేజ్ తక్కువగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మీకు కావాలంటే ఫోర్ సైడ్స్ ఈక్వల్గా కట్ చేసేసుకోవచ్చు. వీటిల్లో అయితే వేస్టేజ్ ఎక్కువ ఉంటుంది. ఈ వే వేస్టేజ్తో నెక్స్ట్ వీడియోలో ఏం చేయాలని చూపిస్తాను, షార్ట్స్లో పెడతాను చూడండి. చూడండి, ఆల్రెడీ ఫస్ట్ పీస్ కంటే ఇవన్నీ కొంచెం చిన్నగా ఉన్నాయి. తర్వాత వాటర్లో డిప్ చేసుకొని మొత్తం వాటర్ వెళ్ళేదాకా ప్రెస్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా దాంట్లో మీకు కావాల్సినంత స్టఫింగ్ తీసుకొని ఇలా రోల్స్ లాగా చేసుకోవాలి. ఈ విధంగానే అన్నీ చేసేసుకోవచ్చు. కావాలని చిన్నపిల్లలు ఉండే వాళ్ళైతే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్గా చేయొచ్చు. నేను ఆ స్టైల్స్ చూపిస్తున్నాను చూడండి. అంతే ఒక త్రీ ఫోర్ షేప్స్ చూ చూపిస్తున్నాను. మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా స్టార్ లాగా. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే ట్రై చేసి కామెంట్ చేయండి. ఇది సింపుల్ అంటే సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంట్లో ఉండే వస్తువులతోనే, ఎక్కువ వస్తువులు బయటికి పోయి తెచ్చుకోవాలి, ఇది ఇప్పుడు అవ్వదు అనుకునే పని ఏం లేదు. అప్పటికప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. బ్రెడ్ ఉండాలి కానీ. చూడు, ఈ విధంగా చేసుకోవచ్చు. ముందుది వచ్చి మోమోస్ లాగా చేశాను, కొంచెం అట్లా తిప్పేది. ఇది వచ్చి కొంచెం చాక్లెట్ షేప్ లాగా, అంటే పిల్లలు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా చూస్తే తింటారు అని అంతే. చూడండి, ఈ విధంగా చేసుకొని అన్నీ పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నేను షాలో ఫ్రై చూపిస్తాను, అంటే కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవడం ఎలా అని చూపిస్తున్నాను. నెక్స్ట్ డీప్ ఫ్రై కూడా చేస్తాను. చూడండి, ఇలాగా కొంచెం ఆయిల్ వేసుకొని ఫుల్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే ఒక్కొక్క పక్కకు కొంచెం కొంచెం తిప్పుతా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కన తీసి పెట్టేసుకోండి. ఇది షాలో ఫ్రై చూపించింది. నెక్స్ట్ డీప్ ఫ్రై చేసింది టేస్ట్ ఎలా ఉంటుంది, ఇది ఎలా ఉంటుందో టేస్ట్ చూద్దాము. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత మిగిలినటివి దీంట్లో ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, ఇవి కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉండించుకొని డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇవి వచ్చి డీప్ ఫ్రై, ఇవి వచ్చి షాలో ఫ్రై, రెండు సేమ్ టేస్ట్గానే ఉన్నాయి. అయితే దీంట్లో కొంచెం ఆయిల్ తక్కువగా ఉంది షాలో ఫ్రై చేసిన దాంట్లో. డీప్ ఫ్రై చేసిన దాంట్లో కొంచెం ఆయిల్గా అనిపిస్తుంది, కానీ టేస్ట్ మాత్రం సేమ్ అలాగే ఉన్నాయి. అంటే ఆయిల్ ఎక్కువ యూజ్ చేయని వాళ్ళు మాత్రము షాలో ఫ్రై చేసుకుంటే బెటరు. ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you for watching.